Hi friends, రీసెంట్గా జూన్ పదకొండో తారీఖు ఒక ఆర్టికల్ అయితే వచ్చింది, మూలవేతనంలో ఫిఫ్టీ పర్సెంట్ పింఛను అని. చూద్దాం. కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఉద్యోగులకు భారీ ఆఫర్ ప్రకటించనుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు జాతీయ పింఛను పథకం ఎన్పిఎస్లో భాగంగా ఉద్యోగుల చిట్ట చివరి మూలవేతనం బేసిక్ పేలో ఫిఫ్టీ పర్సెంట్ పింఛనుగా ఇవ్వ ఖచ్చితంగా ఇవ్వాలని ప్రతిపాదించింది. ఎన్పిఎస్పై అభ్యంతరాలు, పలు రాష్ట్రాలు తిరిగి పాత పింఛను విధానం వైపు మొగ్గు చూపుతున్న నేపథ్యంలో ఆర్థిక శాఖ కార్యదర్శి టివి సోమనాథన్ నేతృత్వంలో రెండు వేల ఇరవై మూడులో కేంద్ర ప్రభుత్వం కమిటీని ఏర్పాటు చేసింది. ఎన్పిఎస్ను మరింత ప్రయోజనకరంగా మార్చేందుకు అనుసరించాల్సిన విధానాలపై ఈ కమిటీ అధ్యయనం చేసింది. ఈ నేపథ్యంలో తాజాగా ఏర్పడిన ఎన్డీఏ ప్రభుత్వం ఉద్యోగులకు చిట్ట చివరి మూలవేతనంలో ఫిఫ్టీ పర్సెంట్ మొత్తాన్ని పింఛనుగా ఇచ్చేందుకు ప్రతిపాదించింది. ఎన్పిఎస్లో మార్పులు చేయాలని కూడా సోమనాథన్ కమిటీ సిఫారసు చేసింది. ఈ నేపథ్యంలో కేంద్రం తాజా నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం. అయితే కమిటీ తన సిఫార్సును అమలు చేసేందుకు ఎలాంటి గరి నిర్దిష్ట గడువు విధించలేదు. ఇంతకుముందు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు పింఛన్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఎన్పిఎస్ పెట్టి మొత్తం అమౌంట్ ఒకేసారి ఇస్తున్నారు. అలా కాకుండా పాత పింఛను విధానం, అది లాస్ట్ బేసిక్ పేలో ఫిఫ్టీ పర్సెంట్ పింఛన్గా ఇవ్వాలని నిర్ణయం తీసుకుంటున్నారు. Thanks for watching. Please like and subscribe.